Good morning friends, నేను మీ అశ్విని కుమార్. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనకి రోజు కంపల్సరీ వ్యాయామం అనేది ఇంపార్టెంట్ అండి. అలాగే మనం తీసుకునే ఫుడ్ కూడా, డైట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉండాలి. దాంట్లో మనకి కావాల్సిన ఫైబర్స్, కాల్షియము, మినరల్స్ అన్నీ కలగలిపిన పదార్థాలు తీసుకోవాలి. మనకి Victous Life Sciences Private Limited వారు చాలా అద్భుతమైన ప్రొడక్ట్స్ ఇవ్వడం జరిగిందండి. Core Oracvi, core అంటే అన్నీ కలగలిపిన, ఒరాక్ అంటే ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీ. ఇది WHO వాళ్ళ ప్రకారం పర్ డే వచ్చి four thousand eight hundred and seventy two per ఒక పూటకు వచ్చి, అలాగే పర్ డేలో వచ్చి నైన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు మనకి ఒరాక్ వాల్యూ తీసుకోవాలి. మనం కంప్లీట్గా ఆరోగ్యంగా ఉండాలి. మన ప్రతి సెల్కి ఎనర్జీ వెళ్ళి దానిపైన సక్రమంగా చేసుకునే విధంగా ఉండాలంటే ఇలాంటి పదార్థాన్ని మనకి Core Oracvi ద్వారా మనకి అందించడం జరిగింది. నేను ఒక సెవెన్ మంత్స్ నుంచి ఈ ప్రోడక్ట్ వాడుతున్నాను, చాలా హెల్తీగా ఉన్నాను. మనకి దీనివల్ల ఏంటంటే ఎటువంటి వైరస్లు కూడా మనం దరిచేరవు. ఒకవేళ వచ్చినా కానీ టూ త్రీ డేస్ మన ఒంట్లో ఉంటే ఆటోమేటిక్గా దానికి కావాల్సిన సెల్స్ని క్రియేట్ చేసుకొని దాంతో అది పోరాడుతూ ఉంటుంది. అలాగే నేను తీసుకున్న బెస్ట్ రిజల్ట్స్ కూడా చాలా ఉన్నాయి. నరాల వీక్నెస్ తగ్గింది, ఎనర్జీ లెవెల్స్ చాలా బాగా ఇంప్రూవ్ అయినాయి. అలాగే మా ఫ్రెండ్స్కి ఇచ్చాను, డయాబెటిక్ చాలా కంట్రోల్ అయింది. మా అమ్మగారికి థైరాయిడ్ కంట్రోల్ అయింది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్కి సరదాగా సాల్వ్ చేస్తుంది. డైజెషన్ ప్రాబ్లమ్, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ ఇవన్నీ సరదాగా సాల్వ్ చేస్తుంది. దీన్ని ఎన్ని రోజులు వాడాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ముందు ఒక త్రీ మంత్స్ వాడిన తర్వాత, అలాగే దీంట్లో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే అసాయి బెర్రీ రేడియేషన్ నుంచి కాపాడుతుందండి. అసాయి బెర్రీ అనేది ఆ బెర్రీ కూడా ఉంది దీంట్లో. అలాంటి మంచి వరల్డ్ క్లాస్ హై మనకి కాల్షియం క్యాలరీస్ ఇచ్చేవి, అలాగే immunity power, immunity boost up చేసే ఇంగ్రీడియంట్స్ అన్ని దాంట్లో ఉన్నాయి. అశ్వగంధ, తిప్పతీగ, గిలాయి ఇట్లాంటి పదార్థాలతో అన్నిట్లో చేశారు. దీన్ని ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లలు, బార్న్ బేబీ దగ్గర త్రీ మంత్స్ బేబీ దగ్గర నుంచి వయసుతో సంబంధం లేకుండా ఈవెన్ ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా తాగొచ్చు. జనరల్గా మీరు మెడిసిన్స్లో తీసుకుంటే ప్రెగ్నెన్సీ లేడీస్ ఈ నెలల తర్వాత వాడకూడదు, ఇలాంటివన్నీ ఉంటాయి. దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏవి లేవు, కెమికల్స్ ఏవి లేవు కాబట్టి మనం ధైర్యంగా దీన్ని వాడుకోవచ్చు. ఫుడ్ సేఫ్టీ వాళ్ళ లైసెన్స్లు ఉన్నాయి, దానికి కావాల్సిన హెచ్సిసిపి సర్టిఫికేట్ ఉంది, కోషర్ సర్టిఫికేట్ ఉంది. అలా మనకి ఇలాగా హెచ్సిపి సర్టిఫికేటు, హెచ్సిసిపి మనకి జిఎంపి సర్టిఫికేటు, ఇలాంటి అన్ని సర్టిఫికేట్స్తో ప్రోడక్ట్ చాలా అద్భుతంగా ఉంది. నేను ఒక సెవెన్ మంత్స్ నుంచి వాడుతున్నాను, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. కాబట్టి దీన్ని నేను ప్రతి ఒక్కరికి సజెస్ట్ చేస్తున్నాను. లేడీస్లో పీసీఓడి ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయండి. మెన్సెస్ సరిగ్గా రాకపోవడం, టైం టు టైము, టూ మంత్స్కు త్రీ మంత్స్కి ఒకసారి వచ్చే వాళ్ళు చాలా ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉన్నారు హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల. కాబట్టి లేడీస్ కూడా దీన్ని చాలా వాడితే హిమోగ్లోబిన్ లెవెల్స్ మినిమం ఒక టూ పర్సెంట్ నుంచి ఫోర్ పర్సెంట్ వరకు పర్ మంత్ పెరుగుతుందండి దీనివల్ల. ఇది ఒక అద్భుతమైన ఆహార పదార్థం. ఇది జ్యూసే, జ్యూస్ రూపంలో ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరు తాగొచ్చు. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఒకసారి డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కాల్ చేయండి, nine three nine seven eight nine six seven eight nine. Thank you.